Hi hello welcome back to our channel. ముందు వీడియోలో అయితే ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించిందండి. సో బ్లౌజ్ వచ్చేసి ప్రిన్స్ కట్. సో మనకి ఫ్రంట్ సైడ్ చిన్న హాఫ్ నెట్తో అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి డీప్ నెక్తో నెట్ అయితే ఉంటుంది. ఎక్కడ కూడా చిన్న ఖర్చు కూడా కనిపించకుండా చాలా ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ అయితే చేసి చూపిస్తాను. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సో ముందు వీడియోలో కటింగ్ చూపించాను కదా, ఓన్లీ బ్యాక్ పార్ట్ నెక్ వరకు మాత్రమే కటింగ్ అయితే చేశాను. So lining main cloth cutting చేసుకోవాలి కాబట్టి అయితే ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయలేదు. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ పీస్ అయితే కట్ చేశానండి. సో మనకి షేప్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ పీస్. మనకి ఫస్ట్ దీనికి వచ్చేసి సాటిన్ అనేది జాయిన్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మనకి షేప్ అనేది ఇలా వస్తుందండి. సో షేప్ అనేది ఇలా వచ్చినప్పుడు దీనికి పైన సాటిన్ అనేది జాయిన్ చేసుకోవాలి కదా. మనకి నెట్ బ్లౌజ్కి అంటే కంపల్సరీగా సాటిన్ అనేది వేసుకోవాలి. సో వన్ సైడ్ అయితే మనకి ఆపోజిట్ సైడ్ రఫ్గా ఉంటుంది, ఒరిజినల్ సైడ్ వచ్చేసి స్మూత్గా ఉంటుందండి క్లాత్. సో ఓన్లీ నెక్ వరకు మాత్రమే, అంటే మనము రివర్స్ తీసుకోవాలి కాబట్టి ఇక్కడ వచ్చేసి ఓన్లీ నెక్ వరకు మాత్రమే జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. ఓన్లీ నెక్, ఇక్కడ హామ్ రౌండ్ అవన్నీ స్టిచ్చింగ్ చేసుకోకుండా ఓన్లీ నెక్ వరకు మాత్రమే ఇలా కరెక్ట్గా మనకి ఒరిజినల్ అనేది ఇలా లైనింగ్ వైపుకి ఉండాలి. రివర్స్ చేసుకుంటే మళ్ళీ మనకి లైనింగ్ ఒరిజినల్ అనేది బయటికి రావాలి కాబట్టి ఇలా కరెక్ట్గా క్లాత్ అనేది కరెక్ట్గా కొంచెం సాటిన్ అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి స్టిచ్చింగ్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు పిన్స్ పెట్టుకున్నా పర్వాలేదు. సో ఇక్కడ నెక్ వరకు మాత్రమే జాయింటింగ్ అనేది చేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసుకోవాలండి. సో ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న టక్ మార్క్స్ అనేవి ఇచ్చుకొని మనం రివర్స్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ ఇలా చిన్నగా టక్ మార్క్స్ అనేవి ఇచ్చుకున్నాం కదా. ఇలా మనము నెక్ రౌండ్ షేపు స్టిచ్చింగ్ చేసినప్పుడు అయితే కంపల్సరీ చిన్నగా టక్ మార్క్స్ అనేవి ఇచ్చుకొని రివర్స్ చేసుకుంటేనే నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు క్లాత్ అంతా కరెక్ట్గా సెట్ చేసుకొని అయితే చుట్టూరా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకొని చుట్టూరా అయితే ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి లైనింగ్కి మెయిన్ క్లాత్కి.
So ఇప్పుడు లైనింగ్ ప్లస్ సాటిన్ అయితే మొత్తం జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా అనేది కటింగ్ చేసుకున్నాం కదండి. సో ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ కాబట్టి మనం డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకునే ముందే మనకి ఈ నెట్ పీస్ అయితే నెట్ క్లాత్ అయితే ఉంది కదా, సో ఇలా ఒరిజినల్ మనకి కరెక్ట్గా సెట్ చేసుకొని మనకి ఇంతకుముందు లైనింగ్ అనేది ఎలా జాయిన్ చేసుకున్నామో సేమ్ యాస్టీస్గా అయితే సేమ్ కుట్టు అనేది వేసుకోవాలండి. సో అలా వేసుకున్న తర్వాత మనము ఈ ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో ఇలా క్లాత్ అనేది అంటే మనకి ఎక్కడ కూడా ముడత అనేది ఏమీ లేకుండా చాలా జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. సో మెయిన్ క్లాత్ అనేది నెట్ క్లాత్ అనేది జాయిన్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా అయితే వచ్చింది కదండి. సో ఇక్కడ ప్రిన్స్ కట్ మార్కింగ్ అయితే ఉంది కదా, సేమ్ యాస్టీస్గా మనం ఇక్కడ మార్కింగ్ చేసిన విధంగా అయితే ప్రిన్స్ కట్ డాట్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ముందు వీడియోలో ప్రిన్స్ కట్ షేప్ ఎలా తీసుకోవాలి అనేది అయితే కటింగ్లో చూపించానండి. సో ఇక్కడ ఈ విధంగా అయితే సేమ్ అంటే నేను ముందుగా మార్కింగ్ అయితే చేశాను కాబట్టి సేమ్ అదే మార్కింగ్ ఇంకో సైడ్కి వచ్చేట్టు అయితే చాక్ పీస్తో ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి సేమ్ ఇంకో సైడ్ కూడా వస్తుంది కదా. సేమ్ యాస్టీస్గా ఎలా మార్కింగ్ అనేది చేసుకున్నామో అలాగే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ సపరేట్గా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తే అయితే చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. సో మనం ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, సో మార్కింగ్ అనేది ఎలా చేసుకున్నామో సేమ్ యాస్టీస్గా అలాగే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. అంటే 2 లైన్స్ మార్కింగ్ ఉంది కదా, సో 2 లైన్స్ స్టిచ్చింగ్ కూడా వేసుకోవాలండి. సో ఇలాగా ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకున్న తర్వాత మనకి మధ్యలో ఉండే ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది కదా, ఆ ఖాళీ ప్లేస్ అనేది కటింగ్ చేసుకోవాలి ఈ రకంగా. సో కుట్టుకి మనము స్టిచ్చింగ్ చేసుకున్న దానికి ఒక పావు ఇంచు అయితే ఉంచుకొని మిగిలిన క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా చక్క భాగం సైడ్ అయితే చంక భాగం దగ్గర నుంచి అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. సో మనం ఇంతకుముందు వేసిన కుట్టు అనేది ఉంటుంది కదా, అది ఫోల్డింగ్ మీద ఉండాలి. మనకి ఆ ఫోల్డింగ్ ఆ కుట్టు పక్క నుంచి ఇలా క్లాత్ను కరెక్ట్ ఈ జాయింట్స్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. మనకి ఎక్కువ తక్కువ అనేది ఏమీ రాదండి, వస్తే కొంచెం ఎక్కువ అయితే వస్తుంది, మిడిల్ పార్ట్ అనేది ఎక్కువ అయితే వస్తుంది, కానీ కరెక్ట్గా అయితే వస్తుందండి స్టిచ్చింగ్. మనం స్టిచ్చింగ్ చేసుకునే విధానాన్ని బట్టి. బ్లౌజ్ ఫాస్ట్ స్టిచ్చింగ్ కావాలి అంటే ప్రిన్స్ కట్ ఇలా చేసుకోవచ్చు. అలాగే మనకి కష్టపాన్ని బట్టి కూడా మనము బ్లౌజ్ అయితే కంపల్సరీగా స్టిచ్చింగ్ చేయాలి. మనం చేసే కష్టానికి కూడా ప్రతిఫలం వచ్చేలా చూసుకోవాలి. అలాగే కస్టమర్ మనం చేసిన డిజైన్ కస్టమర్ యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది అయితే బట్టి మనము డిజైన్ అయితే చేసుకోవాలండి. సో ఇలా మనకి చిన్నగా కొంచెం ఎక్స్ట్రా అయితే వచ్చింది కదా, ఎక్స్ట్రా అనేది కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి మనము ఇలా ప్రిన్స్ కట్ అనేది స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ క్లాత్ ఇక్కడ చంక భాగం సైడు మిగిలిన క్లాత్ అంతా ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనకి ఇంతకుముందు నెక్ పీస్ అయితే ఉంది కదండి, సో ఆ నెక్ పీస్ అయితే వేసుకొని ఎక్స్ట్రా అంతా కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి ఫ్రంట్ పార్ట్ ఇది నెక్ పీస్ అండి. సో ఇప్పుడు మనకి నెక్ సైజ్ కోసం అయితే ఈ క్లాత్ మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునే వరకు ఉంచుకోవాలి. సో మనకి మళ్ళీ లేదు అంటే బ్లౌజ్ మెజర్మెంట్ అయితే చేంజ్ అయిపోతుంది కదా. సేమ్ యాజ్ టీజ్ లైనింగ్ని కరెక్ట్గా సెట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కరెక్ట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే బ్లౌజ్ చూడగానే అమ్మో ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనిపిస్తుంది, కానీ మనము ఒక్కో డిజైనరీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తుంటేనే మనకి ఇంకొక బ్లౌజ్ అనేది చాలా ఈజీ అయితే అయిపోతుంది. సో ఏదైనా కూడా కుట్టగలము అన్న కాన్ఫిడెన్స్తో అయితే కుట్టాలండి. కుట్టగలము అంటే ఖచ్చితంగా కుడతాము. చిన్న చిన్న టెక్నిక్స్ తెలిస్తే అయితే చాలా ఈజీగా ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా స్టిచ్చింగ్ చేయగలము. సో ఫైనల్లీ అయితే మనకి ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేసుకుందాము. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ పార్ట్ ఓపెన్ అండి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది ఓపెన్ కాబట్టి మనము లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకునేటప్పుడు అయితే కరెక్ట్గా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. లేదు అంటే ఒకటి అటు ఇటు అయితే బ్లౌజ్ అంతా పాడైపోతుంది, లుక్ అనేది పోతుంది. సో ఇలా కరెక్ట్గా అయితే సెట్ ఫస్ట్ లైనింగ్ అయితే పెట్టేసుకోవాలి. లైనింగ్ పెట్టేసుకొని తర్వాత వచ్చేసి సాటిన్, మనం సాటిన్ అనేది రివర్స్ చేసుకోవాలి కాబట్టి రివర్స్ ఇలా ఆపోజిట్ అనేది పెట్టేసుకొని దేని దానికి అయితే కరెక్ట్గా మనము ఇలా పీస్లు అయితే సెట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి.
So ఇలా స్ట్రైట్గా అయితే కటింగ్ అయితే చేసేసుకుందాము. మనం ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది జాయిన్ చేయాలి కాబట్టి సో ఉక్స్ పట్టి కాజా పట్టి జాయింటింగ్ చేసిన తర్వాత చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అలాగే నెక్ అయితే కట్ చేసుకుందాము. సో ఫస్ట్ ఇలా స్ట్రైట్గా అయితే కట్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. ముందే మనం నెక్ అనేది కటింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఓన్లీ నెట్ క్లాత్ అనేది కొంచెం సాగుతుంది కదా, కొంచెం జాగ్రత్తగా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే స్టిచ్చింగ్ చేసేసుకుందాము.
So ఇక్కడ వరకు అయితే మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకున్నాం కదా, అలాగే బ్యాక్ సైడ్ డాట్ కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు ఈక్వల్గా ఉన్నాయా లేవా అనేది అయితే ఒకటి చూసుకోవాలి. అలాగే మనకి ఇక్కడ చంక భాగం సైడు రెండు ఆమ్ రౌండ్ దగ్గర ఇలా రెండు ఈక్వల్గా పెట్టేసుకొని మనకి నెక్ అనేది ఉంది కదండి. సో ఆ నెక్కుని బట్టి అయితే మనము లైనింగ్కు ఉన్న నెక్కుని బట్టి మనము నెక్ రౌండ్ కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలి.
మనకి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా నడుం పట్టి అయితే వేసుకున్నాం కదండి. సో మనకి నడుం పట్టి అంటే లైనింగ్తో అయినా వేసుకోవచ్చు, లేదు అంటే పైపింగ్ లాగా సాటిన్తో అయినా కూడా వేసుకోవచ్చు. సో ఇలా నడుం పట్టి అనేది వేసుకున్న తర్వాత మనకి షోల్డర్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ అనేసరికి మనకి ఓన్లీ నెట్ క్లాత్కి అయితే వస్తుంది కదా. సో కొంచెం జాగ్రత్తగా మనము చిన్న కుట్టు అనేది పెట్టేసుకొని డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. సో షోల్డర్ జాయింటింగ్ అనేది చేసుకున్న తర్వాత మనకి హాఫ్ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సో దీనికి వచ్చేసరికి మనం సాటిన్తోనే చిన్నగా ఇలా పైపింగ్ అనేది వేసుకోవాలండి. మనం పైపింగ్ అయితే వేసుకోవాలంటే ఇలా క్రాస్ పీస్లు అయితే తీసుకోవాలి. సో క్రాస్ పీసులు తీసుకున్న తర్వాత కూడా జాయింటింగ్ అనేది కూడా మనం క్రాస్గానే వేసుకోవాలి. సో క్రాస్గా వేసుకుంటేనే మనకి కుట్టు అనేది కనబడకుండా ఉంటుంది, అలాగే క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. సో మనము ఇలా పైపింగ్ కానీ లేదు అంటే పంపకం పట్టి అంటే నెక్ పట్టీలు వేసుకున్నా కూడా మనకి ఇలా క్రాస్ అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. సో మనకి క్లాత్ రౌండ్ తిరిగే దగ్గర కూడా మనము ఎలా నెక్ అనేది ఎలా కటింగ్ చేసుకున్నామో, ఏ షేప్లో కట్ చేసుకున్నామో అదే షేప్లో అయితే కరెక్ట్గా వస్తుంది. సో క్రాస్ పీస్ అయితే తీసుకున్నాం కదా. సో ఇక్కడ వచ్చేసి 1.25 ఇంచుతో అయితే తీసుకున్నాను. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా థ్రెడ్ పెట్టకుండా కూడా డైరెక్ట్ మనం చిన్నగా క్లాత్తోనే పైపింగ్ లాగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. సో ఇక్కడ మనకి లోపట ఓన్లీ అంటే నెక్ పీస్ నెక్కు వచ్చేసరికి ఓన్లీ ప్లెయిన్ నెట్ అయితే ఉంది కదా, మనకి క్లాత్ అనేది తొందరగా చిరిగిపోతుంది నెట్ క్లాత్. సో దానికి సపోర్ట్గా ఉండాలి కాబట్టి అయితే ఇలా పంపకం పట్టి అనేది కొంచెం స్టిఫ్గా వేసుకుంటే నీట్గా అయితే ఉంటుంది. ఇలా మనం క్లాత్ అనేది జాయిన్ చేసిన తర్వాత మనం చిన్న చిన్న టక్స్ మార్క్స్ అయితే ఇచ్చుకోవాలండి. సో మనకి లైనింగ్ క్లాత్ అనేది ఈజీగా టర్న్ కావడానికి ఇలా చిన్న చిన్నగా టక్స్ మార్క్స్ అయితే ఇచ్చుకోవాలి. సో మనము కుట్టిన కుట్టుకి దగ్గరికి రాకుండా కొంచెం దూరంగా ఉండేటైతే ఇలా చిన్న చిన్నగా టక్స్ మార్క్స్ ఇచ్చుకోవాలి. సో మనకి ఇక్కడ పైపింగ్ లాగా ఎంత కనబడాలి అంటే అయితే అలా అయితే మనము ఫోల్డ్ ఓవర్ మిగిలిందంతా ఫోల్డింగ్ చేసుకోవాలి.
ఇలా పట్టి అయితే కొంచెం ఒక పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ వరకు ఉండేట్టు అయితే చూసుకోవాలండి. సో మనకి నెక్ అనేది లూజ్గా రాకుండా స్టిఫ్గా ఉండాలి అన్నా కూడా, అలాగే మనకి క్లాత్ అనేది నెట్ క్లాత్ చిరగకుండా ఉండాలన్నా కూడా, సో మనకి కరెక్ట్గా ఉండాలి అంటే మనకి పంపకం పట్టి కానీ ఇలా పైపింగ్ కానీ ఉంటే నీట్గా అయితే ఉంటుంది. సో సపోర్ట్ కోసం అయితే కంపల్సరీ ఇలాంటి నెట్ బ్లౌజ్లకి అయితే సపోర్ట్ అనేది కంపల్సరీ ఉండాలండి లోపల. ఇలా పైపింగ్ అనేది చేసుకున్న తర్వాత మనకి ఫినిషింగ్ అనేది ఇలా వచ్చింది. సో చాలా బాగుంటుందండి. మనకి నెక్ లూజ్గా రాకుండా కరెక్ట్ ఫినిషింగ్లో ఉండాలి అంటే ఇలా అయితే మనం పంపకం పట్టి కానీ పైపింగ్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి కూడా ప్లెయిన్ నెట్తో అని మనకి షోల్డర్ దగ్గర ఎలాగో నెట్తో ఉందో ఇక్కడ హ్యాండ్స్కి కూడా సేమ్ ప్లెయిన్ నెట్తో అండి. సో మనకి ఎలాంటి డిజైన్ కావాలి అంటే అలా డిజైన్ అయితే చేసుకోవచ్చు. సో రౌండ్ కావాలంటే రౌండ్, లేదు అంటే ఏదైనా డిజైన్లో కూడా చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ నెక్కి వచ్చేసరికి సింపుల్గా రౌండ్ నెక్ అయితే ఇచ్చాను. సో ఇక్కడ మనకి నడుం లూజ్ వచ్చేసి 30 ఇంచెస్ అండి. సో 30 ఇంచెస్ అంటే ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకుంటే 7.5 వస్తుంది కదా. సో ఇలా 7.5ని అయితే మనము 4 సైడ్స్ కరెక్ట్ ఈక్వల్గా 7.5కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 7.5కి అంటే మనకి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే కరెక్ట్ మార్కింగ్ చేసుకుంటేనే మనకి సైడ్ ఫినిషింగ్ అనేది కూడా కరెక్ట్గా ఉంటుంది. సో ఇలా 7.5 మార్కింగ్ చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్ మార్కింగ్ దగ్గర నుంచి అయితే మనం స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ చిన్నగా రబ్ చేసుకోవాలండి. సో ఇలా రబ్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర క్లాత్ వచ్చేసి కరెక్ట్గా సెట్ చేసుకొని, అలాగే arm loose and hand loose అనేది ఎంత ఉందో చూసుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ కదా, హార్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు, 8 ఇంచులకు ఒక మార్కింగు. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు అండి. సో మనం ఇలా మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే క్లాత్ కింది క్లాత్ పైన క్లాత్ అంటే 2 లేయర్స్ కరెక్ట్గా అయితే పెట్టేసుకొని మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో లేదు అంటే మనకి ఎగుడు దిగుడు అయితే వస్తుంది. సో క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత మనము సైడ్ ఫినిషింగ్ అనేది ఇవ్వాలి. సో ఇలా చేసుకున్న తర్వాత మనకి వన్ సైడ్ అయితే అయిపోయింది కదా, అలాగే ఇంకో సైడ్ కూడా మనము సైడ్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో కంపల్సరీగా మనము ఇలా నడుము లూజ్ ఎంత ఉంటే అంత అయితే కరెక్ట్గా ఈక్వల్ మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాతే ఈక్వల్గా మార్కింగ్ అనేది ఎక్కడ చేసామో స్టిచ్చింగ్ కూడా అంటే ఫ్రంట్ సైడు బ్యాక్ సైడ్ మనకి సైడ్కి క్లాత్ ఎక్కువ తక్కువ ఉన్నా కూడా సేమ్ మార్కింగ్ దగ్గర నుంచి అయితే ఫ్రంట్ బ్యాక్ సేమ్ మార్కింగ్ దగ్గర స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో మనకి ఒక పక్కకి అయితే ఒక 2 కానీ 3 కానీ 4 కుట్లు అయితే వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా అయితే కట్ చేసుకోవాలి. ఇలా మనకి కింద నుంచి పై వరకు స్ట్రైట్గా ఉండేట్టు క్లాత్ అంతా కట్ చేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసరికి మనకి చాలా నీట్గా అయితే ఉంది. సో మనం ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా ఈజీగా స్టిచ్చింగ్ చేయగలమన్న కాన్ఫిడెన్స్ అయితే ఉంటే ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేయగలము. సో ఇక్కడ బ్లౌజు లుక్ అయితే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఫైనల్లీ బ్లౌజ్ అనేది చాలా ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ చేసి చూపించాను. ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసరికి నేను రౌండ్ పెట్టాను కదండి. సో మనకి ఇంతే మెజర్మెంట్స్తో ఎలాంటి నెక్ షేప్ కావాలన్నా కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఫైనల్లీ అయితే ఈజీ మెథడ్లో బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసి చూపించాను అని అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.